హాయ్ హలో అండి, welcome back to our channel Jey and Mom Diaries. So ఈరోజు స్పెషల్ vlog వచ్చేసరికి మా జై కన్నయ్య బర్త్డే అనమాట. It's his third birthday. అప్పుడే త్రీ ఇయర్స్ ఎలా కంప్లీట్ అయిపోయాయో తెలీదు, త్రీ ఇయర్స్ అయిపోయాయి. నాకైతే ఇంకా జస్ట్ నిన్నే వాడిని ఇంకా అలా చేతిలో ఎత్తుకున్నట్టు, ఫస్ట్ టైం నన్ను అలా ఒక I open చేసి చూశాడనమాట. లెఫ్ట్ ఐ ఓపెన్ చేసి చూశాడు. ఇంకా ఆ మూమెంట్సే ఇంకా కళ్ళ ముందు మెదులుతున్నాయి. కానీ అప్పుడే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి నా చిన్ని కన్నయ్యకి.
ఈ త్రీ ఇయర్స్ అసలు ఎట్లా గడిచిపోయాయో
కూడా నిజంగా తెలీదు. ఏదో ఒక I blink చేస్తే ఇలా త్రీ ఇయర్స్ గడిచిపోయాయేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను ఈ త్రీ ఇయర్స్లో వాడి ఎవ్రీ మైల్ స్టోన్ కానివ్వండి, చేసే అల్లరి పనులు కానివ్వండి, ఏవైనా సరే అడిగితే వెంటనే చెప్పగలను అనమాట. అంతలా అయిపోయాయి డేస్ తెలియకుండానే.
ఇంకా
ఇంకా మార్నింగ్ అలా కాస్త టెంపుల్కి తీసుకెళ్ళి వచ్చేసాము. వచ్చిన తర్వాత వాడి ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. కాస్త ఎంజాయ్ చేస్తున్నాడు. ఇది వచ్చేసరికి సైకిల్ వాడి మామ గిఫ్ట్ అనమాట. లాస్ట్ అనుకున్నాము ముందు నుంచే, బట్ ఏమోలే ఇంకా నెక్స్ట్ ఇయర్ తీసుకుందాంలే అన్నట్టు ఆగిపోయాము. బట్ మా తమ్ముడు వాడికి సైకిల్ తెచ్చి భలే సర్ప్రైజ్ చేశాడు. ఇక్కడ చూడండి వాడి ఆ ఆనందంతో అనమాట. ఆ లుక్స్, నేను మెయిన్ ఈ లుక్స్ కోసమే ఈ వీడియో అనేది క్యాప్చర్ చేశాను. అసలు ఎంత క్యూట్గా ఇచ్చాడో కదా అసలు లుక్స్ అనేవి. అండ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయితే కొంచెం లంచ్ చేసేసిన తర్వాత కొన్ని బర్త్డే షూట్ చేద్దామని చెప్పి కొన్ని ఫొటోస్ అయినా అట్లీస్ట్ ఆ సైకిల్తో కానీ అలా సింగిల్ ఫొటోస్ ఏమైనా తీద్దాం అన్నట్లు టెర్రస్ మీదకి అయితే తీసుకువెళ్ళాను. బట్ ఇక్కడ కోఆపరేటే చేయడు కదా, వాడికి నచ్చింది వాడు వేసుకున్నాడు. ఫస్ట్ ఆ సైకిల్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలన్నట్టున్నాడు అనమాట. తొక్కటానికి ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాడు. కొంచెం మనం ఎక్కువ అలవాటు చేస్తే వచ్చేస్తుంది త్వరగానే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వాడిని ఫస్ట్ పీస్ఫుల్గా పడుకోబెట్టేసా, లేదంటే మనకి ఈ డెకరేషన్ పని అంతా అస్సలు అయ్యే పని కాదు. అందుకనే ముందు పడుకోబెట్టేశాను. తర్వాత ఇంకా మేము ఈ బెలూన్ డెకరేషన్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చూసిన తర్వాత ఏంటి థీమ్ అనేది మీకు కూడా ఐడియా వచ్చి ఉంటుంది కదా. సో స్పైడర్ మ్యాన్ థీమ్ అనేది అయితే అనుకుంటున్నాను.
ఈసారి థీమ్ సెలెక్షన్ అంతా కూడా మా జైదే. ఎందుకంటే ఫస్ట్ నుంచి అడుగుతున్నాడు అనమాట, నాకు స్పైడర్ మ్యాన్ కేక్ కావాలి, లేదంటే కెప్టెన్ అమెరికా కేక్ కావాలి అని. ఇలా కెప్టెన్ అమెరికా అంటే అంత అట్రాక్టివ్గా ఉండదులే, స్పైడర్ మ్యాన్ అయితే కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేస్తాడన్నట్లు స్పైడర్ మ్యాన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. నేను ఈ కిట్ అంతా కూడా మీషోలోనే ఆర్డర్ పెట్టేసా, ఈజీగా పని అయిపోతుంది. బట్ వాళ్ళు ఇచ్చిన బెలూన్స్ ఇంకా మనకి సఫిషియంట్ లేవు, ఇంకొన్ని బెలూన్స్ అయితే ఎక్స్ట్రాగా పర్చేస్ చేశాను అనమాట. ఫస్ట్ ఇది వాడి బర్త్డే అవుట్ఫిట్. నాటు నాటు డ్రెస్ కూడా అడుగుతున్నాడు అనమాట ఈ మధ్య ఎక్కువ, సో అందుకే నాటు నాటు కూడా పెట్టాను. సో ఫైనల్ అయితే ఇలా కేక్ కటింగ్ అయితే అయిందనమాట. ఒక్కసారి ఇక్కడ నేను బాగా వదిలేస్తాను, ఆ గోల్ అంతా కూడా మీరు వినాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట.
జీవనన్న మీరు వెళ్ళండి. రా, నువ్వు రావని పక్కన రారా. వెళ్ళండి.
Happy birthday Jai boy.
Cake అంతా మాకే చేయాలి. నీకు లేదు.
అది కాలిపోతుంది.
సో అక్కడ కొంచెం రా పెట్టా కదా, ఎలా అనిపించిందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది ఉన్నారు, అండ్ మా నైబర్స్ అంతా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా అనమాట. అందరూ కూడా చాలా చక్కగా కలిసిపోతాం మేము. ఎవ్రీ కిడ్ బర్త్డే కూడా అందరం వెళ్తాము, చక్కగా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇలా చాలా హ్యాపీగా అయితే అయిపోయింది. ఆ టైంకి అయితే మాత్రం నిజంగా వాడు వాడి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, ఆ ఆనందం చూడాలి. ఆ కేక్ ఒకటి వాడే కట్ చేసేస్తానని చెప్పి, వాడే తినేస్తానని చెప్పి, ఇలాంటి క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ ఇలా సేవ్ చేసుకోవటం కోసమే నేను ఈ వీడియో అనేది మళ్ళీ నేను ఎక్కడ మళ్ళీ వేరే దగ్గర అయితే పోతుంది కదా, సో అందుకే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఇందులో అయితే సేవ్ అయిపోయి ఉంటుంది. నాకు ఎక్కడ పోతుందన్న భయం అనేది ఉండదన్నమాట. మెయిన్ అందుకే నేను అప్లోడ్ అయితే చేసుకుంటున్నాను. నా కోసం నాకు ఒక మెమరీ ఉంటుంది, పెద్ద అయిన తర్వాత వాడికి కూడా చూపించుకోవటానికి ఉంటుందని చెప్పేసి ఇట్లా నేను అప్లోడ్ అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అందరినీ లైన్గా నించోబెట్టి జస్ట్ ఒక ఫోటో తీసుకుందామని చెప్పి నించోబెడుతున్నాం. కానీ అస్సలు కోఆపరేట్ చేయట్లేదనమాట. ఒకడు నించుంటే ఒకడు పక్కకు వచ్చేస్తాడు. మెయిన్ మనోడే, ఎందుకంటే వాళ్ళంతా తెచ్చున్నారు గిఫ్ట్స్ అవన్నీ అవన్నీ ఎప్పుడెప్పుడు తీసుకుందామా, ఎప్పుడెప్పుడు అన్బాక్సింగ్ చేద్దామా అన్న దీంట్లోనే ఉన్నాడనమాట. సో ఆ గిఫ్ట్స్ అన్ని దగ్గర తెచ్చి పెట్టి ఫొటోస్ తీస్తాను రా బాబు నించో అన్నా కూడా కొంచెం అటు ఇటు చేసి చాలా కష్టపడ్డాం ఇక్కడ ఒక్క ఫోటో రావటానికి కూడా. సో అలా అలా అయితే ఒక టూ త్రీ క్లిక్స్ అయితే వచ్చాయి లాస్ట్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మమ్మీ డాడీ గిఫ్ట్. మా మమ్మీ డాడీ గిఫ్ట్స్ ఏమని అనుకుంటారు కదా మీరు కూడా. సో ఇక్కడ వాళ్ళ డాడీ ప్లాన్ చేశారు. అంటే నేను ముందు నుంచి కొన్ని ప్లాన్ చేసుకున్నా కొన్ని గిఫ్ట్స్ అని, తర్వాత వాళ్ళ డాడీ వచ్చి నేను మొత్తం ట్వెల్వ్ గిఫ్ట్స్ ప్లాన్ చేద్దాం అనేసి అన్నారు. సో అలా ట్వెల్వ్ గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేసామన్నమాట. కొన్ని ఫోటో ఫ్రేమ్స్ కానివ్వండి, వాడికి ఇష్టమైన థింగ్స్ కొన్ని, కొన్ని ఎప్పటి నుంచో కొన్ని అడుగుతున్న టాయ్స్ అవన్నీ కూడా వాడికి తెచ్చి సర్ప్రైజ్ చేసామన్నమాట ఆ రోజు. ఆ గిఫ్ట్స్తో కూడా చాలా సర్ప్రైజ్ అయ్యాడు నిజంగా. గిటార్, ఎప్పుడు గిటార్ గిటార్ ఎవరింట్లోనే చూస్తే గిటార్ అడుగుతున్నాడు. సో అందుకే వాడి కోసం ఒక చిన్న గిటార్, కొన్ని ఫోటో ఫ్రేమ్స్ నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించడం మిస్ అయ్యాను. టూ ఫోటో ఫ్రేమ్స్ చేయించాను అనమాట వాడి కోసం. ఇప్పటి వరకు ఒక్క ఫోటో ఫ్రేమ్ కూడా లేదు ఇంట్లో వాడిది, అందుకని చెప్పి టూ ఫ్రేమ్స్ చేయించా. ఒకటి వచ్చేసరికి వాడిది ఫుల్ ఫోటో చేయించాను. అండ్ ఇంకోటి వాడి ఫుట్ అండ్ హ్యాండ్ ప్రింట్ చేశాను. అది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా, అదైతే చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా మీ కిడ్స్కి కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ లాస్ట్ వచ్చేసరికి ఇక్కడ అన్న చెల్లెలు ఇద్దరు అనమాట. తిను మా కో సిస్టర్ పాప, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటారు. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, బ్యాక్ కనిపిస్తుంది చూడండి ఫోటో ఫ్రేమ్, అదే అనమాట చేపించాను. అంటే ప్రాపర్గా వీడియోలో కనిపించట్లే కానీ దా అది బెస్ట్ ఫోటో అనమాట వాడిది, చాలా బాగుంటాడు అందులో. సో అదొకటి పెద్ద ఫ్రేమ్ చేపించా. అండ్ ఇక్కడ ఇద్దరు చూసారా, బిజీ ఇన్ అన్బాక్సింగ్ అనమాట. ఇద్దరు ఒక్కదాని మీద ఒకటి పట్టుకొని ఒక ఫోటో తీస్తే గిఫ్ట్స్ అన్ని పెట్టని చెప్తే అంటే అస్సలు ఫోటోనే తీనేలా. అలా లాస్ట్ కొంచెం కోఆపరేట్ చేశాడు, ఒక టూ త్రీ పిక్స్ అయితే తీసాను అనమాట. So that's all for today's video. So next వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.